జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. రేపటి నుండి కళాశాలకు సెలవులు రావడంతో ముందస్తుగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల పూలను సేకరించి బతుకమ్మలను తయారు చేసి ఆడిపాడారు. విద్యార్థులతో కలిసి లెక్చరర్లు కూడా సంబరాల్లో మునిగి తేలారు. బతుకమ్మ వేడుకలతో కళాశాల ఆవరణ సందడిగా మారింది. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి బతుకమ్మ కోలాటాలు, ఆటపాటలతో చెరువులో అనంతరం బతుకమ్మను ఊరేగించి చెరువులో నిమజ్జనం చేశారు.
చెప్పండి.
మా కళాశాలలో ప్రతిరోజు కూడా విద్యార్థులు చాలా అధిక సంఖ్యలో పాల్గొంటారు.
ఎందుకు KARTHIK
అంతేకాకుండా ప్రతిరోజు కూడా వాళ్ళకి విద్యాభ్యాసంలో చదువుల్లో నిమగ్నమైపోతున్నారు కాబట్టి వాళ్లకు కొంచెం ఆనందాన్ని కలిగించడాని కోసమని మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను కూడా తెలియజెప్పాలి అన్నటువంటి ఉద్దేశం చేత మా కళాశాలలో మెట్పల్లి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో బతుకమ్మ సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మా విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క బతుకమ్మ పండగను బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను తెలి తెలియజేస్తూ మా విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం అనేటువంటిది జరిగింది.
మాది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మెట్పల్లి. ఈరోజు మా కళాశాలలో బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. మా ప్రిన్సిపల్ సార్ గారు బతుకమ్మ యొక్క విశిష్టతను గురించి తెలియజేశారు. అంటే బతుకమ్మ యొక్క విశిష్టత, గొప్పతనం తెలంగాణలో జరగడం ఒక ప్రత్యేక తెలంగాణలో జరిగే ఒక ప్రత్యేక పండుగగా చెప్పవచ్చు.
చెప్పు.
మనం ఏ పువ్వు అయినా కానీ పువ్వులతో చేసే పూజనే బతుకమ్మ. కాబట్టి ఇది బతుకమ్మ గొప్పతనం అని చాలా గొప్పగా చెప్ చెప్పుకోగలుగుతాం.
అలాగే మనకు మాకు రోజు విద్యాభ్యాసమే కాకుండా ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది.
ప్రభుత్వ జూనియర్ కళాశాల మెట్పల్లి విద్యార్థులందరూ కూడా ఈరోజు రేపటి నుంచి దసరా సెలవులు ప్రకటించిన సందర్భంలో ఈరోజు బతుకమ్మ వేడుకల్ని కళాశాలలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. తెలంగాణ యాస భాషలకు ప్రతీకగా ఆచార సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా తీరొక్క పూలతో సేకరించి వాటిని పేర్చి బతుకమ్మను అందంగా తీర్చిదిద్దారు. కోలాటాలు, నృత్యాలతోటి కళాశాల వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా నృత్యాలను వేస్తూ విద్యార్థులందరూ ఈరోజు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఇటువంటి ఆచార సంప్రదాయాలను ప్రతిబింబించేటువంటి పండుగలు విద్యార్థులు తర్వాత తరానికి మన సాంప్రదాయాలను కొనసాగించేవారుగా ఉంటారని కళాశాలలో అందరు విద్యార్థులు కూడా ఈ వేడుకకు హాజరై విజయవంతంగా చేసినందుకు అందరూ కూడా అభినందనలు.